అమరావతిలో చంద్రబాబు ప్రభుత్వం చేపట్టినటువంటి హ్యాపీనెస్ట్ వెంచర్ నష్టాల్లో ఉందా? ధరల సర్దుబాటు, డిజైన్స్ మార్పు వల్ల ఖజానాపై మూడు వందల పదిహేను కోట్ల అదనపు భారం పడిందా అంటే అవుననే అంటోంది అటు సాక్షి మీడియా. రెండు వేల పద్దెనిమిది నాటికి ఇప్పటికీ నిర్మాణ సామాగ్రి, సిమెంట్, స్టీల్ వంటి వాటి ధరల్లో పెద్దగా వ్యత్యాసం లేదని, అయినా నష్టం ఎందుకు వస్తోందని ప్రశ్నిస్తోంది. నిజంగానే నిర్మాణ సామాగ్రి, సిమెంట్, స్టీల్ వంటి వాటి ధరలు రెండు వేల పద్దెనిమిది కంటే ఇప్పుడు పెద్దగా పెరగలేదా? నిజంగానే హ్యాపీనెస్ట్ వెంచర్కు నష్టాలు వస్తే అది ఆగిపోవడానికి కారణమైన వారికి అందులో బాధ్యత లేదా? అసలు రాజధాని నిర్మాణ వ్యయం పెరగడానికి కారణం ఎవరు? ఈ అంశం మీద కూడా షార్ట్ డిస్కషన్. బాజీ గారు, ఇక్కడ సరే ఏ మీడియా వెలుగులోకి తీసుకొచ్చినా కానీ మనం అప్రిషియేట్ చేయాల్సింది అది నిజంగా ఎక్స్చెక్కర్కి, రాష్ట్ర ఖజానాకి నష్టం చేకూర్చే విధంగా అది అల్టిమేట్గా రాష్ట్ర ఖజానా అంటే ప్రజల మీద భారంగానే భావించాలి. కాబట్టి మనందరికీ గుర్తుంది, హ్యాపీనెస్ట్ అనేది ఒక ప్రెస్టీజియస్ రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా అప్పట్లో ఫస్ట్ వెంచర్, అంటే అక్కడ ఉండటానికి కాస్త లగ్జూరియస్గా ఎవరైతే భరించగలరని చెప్పేసి ఆన్లైన్లో ఓపెన్గానే పెట్టారు. పెట్టినటువంటి అవర్స్లోనే అది బుక్ అయిపోయింది. హ్యాపీనెస్ట్ అనే దానికి నామకరణం చేశారు. ఇకపోతే దాని ద్వారా వచ్చిన ఆదాయం ఏడు వందల యాభై కోట్లని అప్పట్లో సిఆర్డిఏ చెప్పింది. దానికి అప్పుడే కనుక నిర్మాణం స్టార్ట్ చేసి అనుకున్న టైంలో అయిపోతే కనుక ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే ప్రభుత్వానికి ఖర్చు అవుతుంది. దీని ద్వారా ఒక తొంభై మూడు కోట్లు ప్రభుత్వ ఖజానాకి లాభం రూపంలో వస్తుందని చెప్పేసి కూడా చెప్పారు. మరి ఇప్పుడు వైసీపీ అనుబంధ పత్రిక అయినటువంటి సాక్షి చెప్తున్నది ఏంటంటే ఇప్పుడు అది వెయ్యి కోట్లు దాటిపోతుందట ఈ కొత్త అంచనాల ప్రకారంగా. మరి ఈ రకంగా చూస్తే మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు నష్టం కదా. మరి ఆ మూడు వందల పదిహేను కోట్లు కూడా ఎవరైతే కొన్నారో మెయిన్గా మరి ఆబ్వియస్గా అవి లగ్జూరియస్ కాబట్టి ఎన్ఆర్ఐస్ కొద్దిగా బడాబాబులు అని చెప్పేసి చెప్తున్నారు. మరి వాళ్ళే కొన్నారు కాదంటలా, కానీ ఎవరు కొన్నా కానీ నష్టం వారు ఎవరైతే బాధ్యత వహించాలో వారే తీసుకోవాలి. కాబట్టి కన్సర్న్ మినిస్టర్ ఉన్న నారాయణ గారు ఏమంటున్నారు, ఈ డిలే అంతటికి కారణం గవర్నమెంటే కాబట్టి మేమే భరిస్తామని చెప్పేసి అంటున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వమే భరించే లెక్క అయితే మూడు వందల పదిహేను కోట్లు ప్రజల మీద భారం కాదా అనేది వాదన. సహేతుకంగానే ఉందా సార్ ఆ వాదన?
ఈ ఇష్యూ ఈ ఇష్యూ నేను చెప్పబోయే ముందు ఇందాకటి సబ్జెక్ట్ మీద ఒక చిన్న పాయింట్ రిమైండ్ చేస్తాను మీకు. పురంధరేశ్వరి గారు ఈ లిక్కర్ తాగి దాదాపు చాలా మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి ఒక ఒక ప్రెస్ మీట్ లో చాలా బాహాటంగానే ఆవిడ చాలా గట్టిగా చెప్పారు.
ఆ పురంధరేశ్వరి గారికి దగ్గర ఏంటంటే ఆవిడ ఎంత అవినీతి జరిగింది అనేది కాకుండా ఆ ఆ లిక్కర్ తోటి ఎంతమంది చనిపోయారు, ఏ రకంగా హాని కలుగుతుందని ల్యాబొరేటరీలో టెస్టులు చేసిన తర్వాత కూడా ఆ ల్యాబ్ రిపోర్ట్స్ కూడా ఆవిడ మాట్లాడారు. నీకు గుర్తుందే ఉంటుంది సురేష్ గారు.
గుర్తుంది గుర్తుంది సార్, నాకు తెలిసిన గోదావరి జిల్లాలో అనుకుంటా ఆవిడ ప్రెస్ మీట్లో, if I'm not wrong
చెప్పారు. నా దగ్గర ఆ క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆవిడ చాలా ప్రస్ఫుటంగా చెప్పారు, ఈ లిక్కర్లో చాలా డేంజర్ ఉంది, డేంజర్ లిక్కర్ ఇది, ఇది చాలా ప్రాణహాని కలిగిస్తుంది, చాలా మంది చనిపోతున్నారు అని ల్యాబొరేటరీలో దాని యొక్క టెస్ట్ చేయించాము, దాంట్లో చాలా స్పిరిట్ లెవెల్ హానికరమైన రసాయనాలు ఉన్నాయి అని చెప్పారు ఆవిడ. మరి ఇవాళ ఎందుకు సైలెంట్ అయ్యారు ఆవిడ? ఇవాళ ఎందుకు మాట్లాడట్లేదు? ఇవాళ కేసులు దాదాపు వీటి మీద ఆర్థికపరమైన అంశాల మీద కేసులు ముందుకెళ్తున్న తరుణంలో ఆవిడ ఈ ఈ స్పందించాల్సిన అవసరం ఉందా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకు స్పందించట్లేదు ఆవిడ? ఖచ్చితంగా ఈ పోయిన ప్రాణాలు ఇప్పటికీ కొట్టు మాట్లాడుతున్నారు చాలా మంది, ఇవన్నీ కూడా ఆవిడ మాట్లాడాల్సిన అవసరం ఉంది అని చెప్తూ, అయితే ఇప్పుడు ఈ రెండో సబ్జెక్ట్ మనం మాట్లాడుకున్న ఏపీసీఆర్డీఏ వాళ్ళది హ్యాపీనెస్ట్, అదొక నిజంగా ప్రెస్టేజియస్ వెంచర్గానే దాన్ని స్టార్ట్ చేశారు. పన్నెండు అంతస్తుల్లో దాదాపు పన్నెండు వందల ఫ్లాట్లు వాళ్ళు టవర్స్లో టవర్స్ హై రైజ్ బిల్డింగ్స్ కట్టి అందించే ఏర్పాట్లు చేశారు. అంచనాలకి అప్పట్లో ఉన్న అంచనాలకి ఇప్పుడు కాంట్రాక్టర్ మారారు. అప్పుడు షాపూర్జీ పల్లంజీకి ఇచ్చినది ఇప్పుడు ఎన్సీసీకి ఆ కాంట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. Four point six eight percentage increase చేసి ఈ టెండర్ని దక్కించుకున్నారు ఎన్సీసీ వాళ్ళు. అయితే నేనేమంటానంటే అసలు ఇవాళ సాక్షి మీడియాలో దీన్ని ఏదో ఇది ఒక పెద్ద ప్రభుత్వానికి నష్టం జరిగింది అని దీన్ని అంత చెలవల పాలవలో చెప్పడానికి అంటే ముందు అసలు ఈ ఐదేళ్ళు వాళ్ళు ప్రభుత్వం సంబంధించిన ప్రాజెక్టే కదా ఇది. ఈ ఐదేళ్ళు ఎందుకు వైసీపీ ప్రభుత్వం దాన్ని అక్కడ పక్కన పెట్టింది? దీనికి సమాధానం చెప్పొద్దా? చెప్పండి. దాన్ని కంటిన్యూ ఎందుకు చేయలేకపోయింది? రాజధాని పక్కన పెట్టేయండి, రాజధాని విషయం వదిలేయండి, రాజధాని అంశం కాదు ఇది. ఇది కొంతమందికి పన్నెండు వందల ఫ్లాట్లని అమ్మారు, డబ్బు తీసుకున్నారు, వాటిని పూర్తి చేసి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వందే కదా. అది ప్రభుత్వానికి సంబంధించిన కట్టడం, ప్రభుత్వం అమ్మింది, ప్రభుత్వం ఒక వెంచర్ అది, రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం మారింది, వీళ్ళు అధికారంలోకి వచ్చారు వైసీపీ, వీళ్ళు ఐదేళ్ళు ఎందుకు గాలికి వదిలేశారు? వీళ్ళు దానికి అప్పట్లోనే ఫినిష్ చేసినట్టయితే ఈ నాలుగు పాయింట్ ఆరు శాతం ఐదు శాతం కాస్ట్ ఇంక్రీజ్ అవ్వదు కదా. ఖచ్చితంగా కాస్ట్ ఇంక్రీజ్ అయ్యి అవుతుంది. ఐదేళ్ల తర్వాత, ఐదు ఆరేళ్ల తర్వాత రేట్లు పెరుగుతాయి కదండి. అప్పట్లో ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు ఉండే కూలీ ఇవాళ వెయ్యి రూపాయలు పన్నెండు వందల రూపాయలు ఉంది. ఇవాళ man power man power cost పెరిగింది, మెటీరియల్ కాస్ట్ మెటీరియల్ కాస్ట్లో కొంత స్వల్పంగా పెరిగింది. కానీ ఇవాళ లేబర్ కాస్ట్ ఇప్పుడు ఆ శ్రమ శ్రమశక్తి పెరిగింది, శ్రమ విలువ పెరిగింది, కూలీ రేట్లు పెరిగినాయి. వెయ్యి రూపాయలు ఎంత ఇవాళ కూలీ రావడం లేదు. అట్లాగే మేస్త్రికి ఇరవై పన్నెండు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయల వరకు చెల్లించాల్సి వస్తుంది. ఖచ్చితంగా పెరుగుతుందండి. దీనికి బా బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం దానికంటే కూడా గత ప్రభుత్వంలో ఎక్కువ బాధ్యత ఉందండి. వాళ్ళు వాళ్ళు ఇవ్వలేకపోయారు ఆ టైంకి. గవర్నమెంట్ మారినప్పుడు గవర్నమెంట్ బాధ్యత కదా, మారిన గవర్నమెంట్ దాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది కదండి. ఎందుకు చేయలేదు? ఎందుకు పక్కన పెట్టారు? ఇవాళ ఏదో కోడిగుడ్డు మీద ఈకలు వెతుకుతున్నట్టుగా ఇవి వెతకడం ఏంటి? ఇదంతా ఒక హాస్యాస్పదంగా ఉంది. నాకు తెలిసి కాంట్రాక్ట్ మారాడు, కాంట్రాక్ట్ మారిన తర్వాత ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చింది, ఇంక్రీజ్ అయింది material cost, labour cost increase అయింది కాబట్టి ఇది సహేతుకమే. అందులో వాళ్ళు వాళ్ళ కథనం, సాక్షి కథనంలో ప్రచురించింది ఏంటంటే ఇంక్లూడింగ్ ట్యాక్సెస్, జిఎస్టీలు వగైరా వగైరా అన్ని కలుపుకొని.
Yeah
otherwise otherwise మీకు ఆ డిఫరెన్స్ వచ్చేసి నూట యాభై కోట్లు నూట అరవై కోట్లే కోట్లే ఉంటుందండి basic కాస్ట్లో.
okay yes
కానీ ఇది ట్యాక్సెస్ అన్ని కలుపుకుంటే మూడు వందల మూడు వందల కోట్ల పైన పెరిగింది.
yes
అది సహజం, అది సహజం. మనం ఇల్లు కట్టుకుంటున్నా కానీ ఒక ఐదేళ్ళు ఆపిన తర్వాత ఆరో సంవత్సరంలో బిగిన్ చేస్తే ఖచ్చితంగా దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పెరుగుతుంది గ్యారంటీగా, అందులో అనుమానం ఏం లేదండి.
yes yes
కాబట్టి దీని మీద అంత పెద్దగా వాళ్ళు సాక్షి పేపర్ ద్వారా మీడియాలో అంత పెద్ద గగ్గోలు పెట్టాల్సినంత అవసరం ఏం లేదనేది నా ఉద్దేశం అండి. పైపెచ్చు Narayana గారు మినిస్టర్ గారు చెప్పాడు, మేమే భరిస్తాము దాన్ని, ప్రజ వాళ్ళ మీద వేయమని.
yes yes
వాళ్ళు భరిస్తారు అనుకున్నప్పుడు దాన్ని డిస్ప్యూట్ ఏం లేదు కదండి.
yes yes
ప్రభుత్వం మీద భారం, ప్రజల మీద భారం అని అంత పెద్ద గగ్గోలు పెట్టి అంత బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఆ తప్పిదం అంతా కూడా వైసీపీ ప్రభుత్వందే. వాళ్ళు చేసి ఉంటే వాళ్ళ వాళ్ళ టెన్యూర్లో ఈ ప్రాబ్లం ఉండదు కదా. ఆ నూట యాభై కోట్లు లేవు.
yes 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 Baji గారు. శ్రీనివాసరావు గారు, మీరు ఎలా భరిస్తారండి అసలు నాకు అర్థం కాదు. భరిస్తే గిరిస్తే ఎన్ఆర్ఐలు, లేకపోతే అక్కడ కథనం యొక్క ఉద్దేశం ఏంటంటే పేరుకి ఎన్ఆర్ఐలు రాశారు కానీ వాళ్ళంతా టీడీపీ కార్యకర్తలకు ఇచ్చేసి ఉంటారు పన్నెండు వందలు మొత్తం ఫ్లాట్లన్నీ కూడా ఇది ఉద్దేశం. రెండోది అసలు అక్కడ ఎవరే ఉండటానికి ఇష్టపడినా కూడా కాస్త టీడీపీకి సానుభూతి పరులు ఉంటారనేది అలాగా కనపడుతుంది. అసలు ఇక్కడ ఐడియా ఏంటంటే ఎవరికైనా కామన్ సెన్స్ ఏంటంటే ఏడు ఏడు సంవత్సరాలు దాటిపోయింది. మరి బాజీ గారు లెక్కలతో సహా చెప్పారు, చిన్నపిల్లోడిని అడిగినా చెబుతాడు అప్పుడు రేట్లు ఇప్పుడు ఉండవరా నాయన అని. ఇంకోటి కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ కూడా మారిపోయాడు. సరే అలాగని చెప్పేసి అడ్డగోలుగా పెంచేసేసేసి అవి మేము భరిస్తామన్నా కూడా మేము ఒప్పుకోము, మేము మీడియాగా మేము కూడా మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తాము, దాంట్లో ఉన్న ఎంతవరకు రీజనబుల్గా ఉందనేది ఉంది. ఇకపోతే సజెషన్ ఏంటంటే అసలు దీని కారకులు ఎవరు?
అన్న వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలి. అసలు మీరు కాదు భరించాల్సింది. వైసీపీ మరి అప్పుడు ప్రభుత్వం మరి తీసుకున్న ఈ నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి వసూలు చేయాలేమో, ఆ కోణంలో ఆలోచించాలి. యాక్చువల్గా మనం ఇక్కడ సాక్షికి thanks చెప్పాలి, మనం కాదు అందరం కూడా. ఏంటంటే వాళ్ళు గుర్తు చేశారు, ఈ నష్టానికి కారణం ఎవరు, కాబట్టి ప్రభుత్వం భరించడం కాదు, ఆ నష్టానికి కారకులు ఎవరు వారి దగ్గర నుంచి వసూలు చేయాలనే ఒక ఆలోచన మనకి తట్టేలాగా చేశారు. కాబట్టి ఈ నష్టానికి కారకులు నిజంగా ఎన్ఆర్ఐలు అయి ఉంటే ఏది కొన్న పాపానికి టైంకి కట్టివ్వకపోవడం మూలంగా మరి వాళ్ళ మీద వేయాలా, లేదంటే కనుక ఈ జాప్యానికి కారణమైనటువంటి గత ప్రభుత్వం మీద వేయాలా భారం, మూడు వందల పదిహేను కోట్లు భరించాలా, లేదంటే నారాయణ గారు పెద్ద మనసుతో మేమే భరిస్తామని చెప్పేసి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, మీరు ఎంత పెద్ద మనుషులు చేసుకున్నా అటు వైసీపీ ప్రభుత్వం ఉన్నా టీడీపీ ప్రభుత్వం ఉన్నా పడేది మా మన మీద, ప్రజల మీద కదా. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందేమో. శ్రీనివాసరావు గారు.
అవును సార్. మరి అప్పటి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో హ్యాపీనెస్ట్ డిక్లేర్ చేసి ఆన్లైన్లో పెట్టడం జరిగింది సార్. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కేడరా, వైసీపీ కేడరా, కాంగ్రెస్, బీజేపీ అని లేదండి.
అవును అవును
ఎవరైతే ఆన్లైన్లో, ఆన్లైన్ అది ఇప్పుడు ఇంటర్నెట్ అనేది వరల్డ్ వైడ్ ఎక్కడైనా వస్తుంది. ఆన్లైన్లో ఎవరైతే రిజిస్టర్ చేసుకొని పేమెంట్ చేశారో ఆ రోజు టెన్ పర్సెంట్ స్పాట్లో కట్టమన్నారు. ఎవరైతే పేమెంట్ చేశారో ఆ ప్రకారంగా మీరు చెప్పినట్టుగా స్పాట్లో అంటే short period two hours, within two అవర్స్లో మొత్తం అమ్ముడు పోవడం జరిగింది. సరే, ఇంకొక విషయానికి వస్తే ఆ రోజు టెండర్ల ప్రకారం అమ్మింది ఏడు వందల యాభై ఆరు పాయింట్ అరవై కోట్లకి. అది మనకు సేల్ ప్రొసీడ్స్ వస్తే కట్టుబడికి ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ నలభై ఐదు కోట్లకి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు ఉన్న పరిస్థితుల ప్రకారం తొంభై మూడు కోట్లు లాభం వచ్చిందని ప్రభుత్వం తేల్చి వర్క్ చేస్తే అనుకోని పరిస్థితుల్లో ప్రభుత్వం మారటంతో మీరు అన్నట్టుగా ఇప్పుడు ఒక గవర్నమెంట్కి సంబంధించింది ఇది, సిఆర్డిఏకి ఒక వ్యక్తికి సంబంధించిన విషయం కాదండి ఇది. కానీ వీళ్ళు చేసిన పని ఏంది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఆలోచన మార్చుకొని ఇది కొంతమంది ఎక్కువ మంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, వాళ్ళందరూ తెలుగుదేశం సానుభూతి పరులు, ఎందుకు కట్టాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి అది కట్టకుండా చేసి ఏడు వందల యాభై ఆరు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు ఏడు సంవత్సరాలు ప్రభుత్వం కింద పడిపోయింది. రెండోది ఏంటంటే బాజీ గారు చెప్పినట్టు చాలా చక్కగా విశ్లేషించారు.
శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు
ఇవాళ కట్టుబడి కూలీ కూలీల ఖర్చులు పెరిగిపోయినాయి.
శ్రీనివాసరావు గారు
రెండోది నేను చెప్తా ఉన్నా, రెండు వేల పద్దెనిమిదిలో ఇనుము రేటు చూసుకుంటే ఐరన్ రేటు ముప్పై ఆరు వేల ఐదు వందలు ఉంది.
శ్రీనివాసరావు గారు
ఇవాళ యాభై నాలుగు వేలు యాభై ఐదు వేలు నడుస్తూ ఉంది ఐరన్. అంటే సాక్షి పేపర్ రాసేది నిజాలు రాయాల, మభ్యపెట్టి మాయలేడిగా చేసి ప్రజలకు ఏదో తప్పుడు సమాచారం ఇవ్వడం. ఇప్పుడు డెఫినెట్గా చెబుతా ఉన్నాం. ఇప్పుడు దాంతోపాటు వాళ్ళు ఇవ్వాల్సిన సమాచారం ఏంటి, ఖర్చులు ఆ రోజు నుంచి ఏం పెరిగినాయి, ఖర్చులు పెరగడం వల్ల పెరిగింది ఏమన్నా. ఈ రోజు టెండర్స్ కాల్ ఫర్ చేస్తే ఒక వెయ్యి తొమ్మిది కోట్ల తొమ్మిది పాయింట్ ముప్పై ఆరు కోట్లకు వచ్చారు కట్టడానికి. ఆ రోజు ఉన్న ఖర్చులకి ఈ రోజు బేరీ చేసుకొని, అంతే తప్పితే ఆ డిఫరెన్స్ ఏదైతే ఉందో buyers is not liable to pay the మళ్ళీ ఎక్సెస్ అమౌంట్ అండి.
అవును
ఎందుకంటే ఆ రోజు ప్రకారం ఒప్పందం ప్రకారం రోజు కట్టేశారు.
అవును
ఇవాళ ఏదో కాలయాపన జరిగింది. ఇంకా వాళ్ళు ఉంది ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద కాన్ఫిడెన్స్ ఉంది, నమ్మకం ఉంది కాబట్టి డెమరేజ్ ఛార్జెస్ చేయాల. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు డిలే అయినందుకు మాకే వడ్డీ కట్టమని అడగొచ్చు, రైట్స్ ఉన్నాయి కన్జ్యూమర్గా. కానీ ఏంటంటే ఇప్పుడు డెఫినెట్గా కట్టి తీరుతారు, ఎట్టి పరిస్థితుల్లో వందకి వెయ్యి శాతం కడతారండి కూటమి ప్రభుత్వం, అనుమానం లేదు. ఆ రోజు కాల పరిమితిలో టైం లేదు, ల్యాండ్ allotment చేయటం, అప్రూవల్స్ ఇవ్వటము, ఇవన్నీ ఏంటంటే ఆఫీస్తో కూడినటువంటి వ్యవహారం.
yes yes
సరే, ఇంకొక విషయానికి వస్తే మీరు అన్నట్టుగా ఎవరైతే దీనికి కారకులు అయ్యారో ఆపడానికి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాలన్నారు. ఈ ఆపటానికి ప్రధాన కారణం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళు చెప్పిన దాని మీద వాళ్ళు సంతకాలు ఎక్కడ పెట్టరండి. ఒక ముఖ్యమంత్రి గారు, దానికి సంబంధించిన మంత్రి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి, లేకపోతే సిఆర్డిఏ అధిక పైన ఆఫీసర్స్ సంతకాలు పెడతారు తప్పితే నిజమైనటువంటి బెదిరించి అదిరిచ్చి చేసేవాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ దగ్గర వసూలు చేయాలి.
yes
ఆఫీసర్స్ ఏంది శాలరీకి వర్క్ చేసేవాళ్ళు, ఈయన కాదు ఇంకొక ఆఫీసర్. ఇప్పుడు మేము మనం గత ప్రభుత్వంలో చూసాం, ఎవరైతే రాజకీయ నాయకులు మాట్లాడలేదో within twenty four hours forty eight hours వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
yes
వాళ్ళు కూడా కొంతమంది ఈ రకమైనటువంటి హరాస్మెంట్. ఇప్పుడు మీరు చూశారు డాక్టర్ గారు మా స్కీమ్ ఉంటే ఆయన ఏ విధంగా రోడ్డు మీద గుండు కొట్టించి తిప్పారు. ఈ దీనికి భయపడిపోయి ఏ విధమైన సంతకాలు పెట్టి ఆపారు.
yeah
తప్పకుండా ఈ చట్టం కనుక తేబడితే గ్యారంటీగా ఇటువంటి జరగవు. ఇప్పుడు మనం వరకు ఉదాహరణ చెప్తా ఉన్నానండి, రోడ్లు వేస్తూ ఉంటాం, లేకపోతే నదుల మీద బ్రిడ్జీలు కడతా ఉంటారు. ఇవాళ నార్త్లో చూసుకుంటే విపరీతమైనటువంటి ఫండ్స్ నార్త్ కేటాయించి స్వాతంత్రం వచ్చిన తర్వాత లేనటువంటి బ్రిడ్జెస్ని కూడా కట్టాం. ప్రభుత్వం మారితే ఆ బ్రిడ్జీలు ఆపుతారండి?
yeah yeah
ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రభుత్వం ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఆపకూడదు. కాకపోతే కాంట్రాక్ట్ మార్చుకోవచ్చు.
yes Srinivasarao
మీరు పోలవరం చూడండి, ఒక ఉదాహరణ, చిన్న ఉదాహరణ సార్, వన్ మినిట్. పోలవరం ఏం చేశారు? అతిగతి లేకుండా రాజధాని ఆంధ్రప్రదేశ్ తలమానికం, భారతదేశానికి మంచి ఆణిముత్యం లాంటి ప్రాజెక్ట్ అది పోలవరం. మీ యొక్క కుట్రలో కుతంత్రాలతోటి అంతిమంత ప్రాజెక్టు, బ్రహ్మాండంగా ఉండే ప్రాజెక్టును ఆపారు. మీరేం చేశారు? దాంట్లో టెండర్స్ ఇది టీడీపీ వాళ్ళు అని చెప్పి మీరు మార్చి దాంట్లో కనీసం ఫైవ్ పర్సెంట్ వర్క్ జరగకుండా ఆపి మీరు రాష్ట్రాన్ని దిగజార్చి భారతదేశం అత్యున్నత కింద స్థాయికి తీసుకెళ్లారు.
ఆప
మీరు చాలా దారుణ దారుణంగా రాష్ట్ర పరిస్థితి తయారైంది.
శ్రీనివాసరావు గారు, ఓకే, మనకి మనకి ఎక్కువ సమయం లేదు.
దానికి కారణం ఓకే.
మీ మీ పాయింట్ నాకు అర్థమైంది. ఇప్పుడు పోలవరం విషయం కనుక తీసుకుంటే ఆపటం వలన నష్టం జరిగింది. ఇప్పుడు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి మళ్ళీ ఆ డీ వాల్ కడుతున్నాము, డయాఫ్రమ్ వాల్. ఎవడు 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 కాక ఇవ్వాలి సార్ ఇప్పుడు ఆ సొమ్ము? ఇప్పుడు ఆల్రెడీ కట్టింది కొట్టుకుపోయింది కదా, ఆ నష్టం ఎవడు భరించాలి?
అదే ఎంతకీ కూడా మీరు వా ప్రభుత్వం ఈ ప్రభుత్వం అంటే తప్ప ఈ దేశంలో ఏంటంటే ఈ డ్యామేజ్ రికవరీ చట్టాలు లేకపోవడం అనేది ఇష్టరాజ్యంగా తయారైంది. అదే ఈ రకమైనటువంటి పరిణామాలకు దారితీస్తుంది. కిషోర్ గారు, అది మొత్తానికి అయితే మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు మొత్తానికి మళ్ళీ ఖజానాకి.
సార్.
ఇప్పుడు ఒకవేళ నిజంగా శ్రీనివాసరావు గారు అన్నట్లు ఆ పన్నెండు వందల మంది కనుక కావాలనుకుంటే ప్రభుత్వాన్ని కోర్టుకు లాగొచ్చు. అది ఏ ప్రభుత్వం అయినా కానీ వాళ్ళు వాళ్ళకి ఒక ప్రామిస్ చేశారు, కొంత కట్టించుకున్నారు. మరి ఒక్క మనీ ఆస్పెక్ట్లోనే కాదు కదా, టైం కూడా వేస్ట్ చేసినట్లే కదా. ఇప్పుడు మనం ఒక వెంచర్లోనో లేకపోతే ఒక బిల్డర్కి ఒక బిల్డర్కి దగ్గర ఒక రేటుకి మాట్లాడుకుంటాము, ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంటాము, కొంత అమౌంట్ పే చేస్తాము.
అవును,
వాడు పర్సనల్ దీని మీద లేకపోతే వాడు డిలే చేసి ప్రాజెక్ట్ని ఒక ఏడెనిమిది సంవత్సరాల తర్వాత రేట్లు పెరిగిపోయింది, నాకు కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి ఆ ఛార్జెస్ కూడా మీరు ఇవ్వండి అంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. ఏంటి ఎవడరా నువ్వు, ఎవడు ఎవడు మూలం ఎవడు మూలంగా డిలే జరిగిందిరా అని చెప్పేసి వాడికి రెండు తగిలిస్తాం కదా.
హండ్రెడ్ పర్సెంట్
వాడు ఇలాంటిది ఉంటుంది కాబట్టి వాడు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడో కూడా ఆ ఎక్స్ట్రా ఛార్జెస్ని పే చేయమని అన్నాడు అన్నాడు. మరి మరి ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా ఇప్పుడు డిలే జరిగిన దాన్ని ఎవరు కారణం అనేది కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఖజానాకి లేకపోతే ప్రభుత్వం భరించకూడదు అని అంటే ఎలా చూడాలి ఇది?
అదే సార్, ఇది జనరల్ గా జవాబుదారీతనం లేకపోవడం. ఈరోజు నారాయణ గారి ప్రభుత్వము మొత్తం మూడు వందల పదిహేను రూపాయల కోట్ల రూపాయల భారం మేమే భరిస్తామని చెప్పడంలో కూటమి ప్రభుత్వం యొక్క జవాబుదారీతనం కనబడుతుంది. వాళ్ళు నిజంగా మీరు అన్నట్టు డబ్బులు కట్టింది ఏ ప్రైవేట్ ఆర్గనైజేషన్ కో కాదు కాదు, ఇందాక మనం చెప్పినట్టు ప్రభుత్వ సంస్థకి డబ్బులు కట్టారు, ఒక రేటు తన పలానా టైంలో పూర్తవుతుందని. జగన్మోహన్ రెడ్డి గారు మహమ్మద్ బిన్ తుగ్లక్ గారు ఉండేవాళ్ళు, మొత్తం అతను అతను చెప్పిన విధంగానే ఉండాలి, ఒక ఆలోచన లేదు, నాకు ఏది డబ్బులు వస్తే అదే చేస్తాననే విధంగా చెప్పారు. ఒక గవర్నమెంట్ కి పొలాలు ఇచ్చారు, స్వచ్ఛందంగా త్యాగాలు చేసి రైతులు అమరావతికి అనే ఆలోచన లేదు. అదేవిధంగా ఒక గవర్నమెంట్ నమ్మి పన్నెండు వందల మంది ఇల్లు కొనుక్కుంటున్నారనే ఉద్దేశంతో డబ్బులు పెట్టుబడి పెట్టారనే ఆలోచన లేదు. కేవలం సైకిక్ చర్యలు, డబ్బులు మన చేతికి వస్తేనే నాకు ఎన్ని కోట్లు, అది వందలు కూడా లక్షలు కూడా ఆయనకు రుచించవు, ఎన్ని కోట్లు వస్తున్నాయి, ఏ విధంగా మనం దోచుకోవాలనే పరిస్థితిగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జరిగింది. ఈ రోజు నారాయణ గారు చెప్పిన చాలా చక్కటి విషయం, ఎవరైనా కానీ ఒక ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు నిర్ణయించిన రేట్లు సకాలంలో వాళ్ళు తిరిగి కట్టించలేకపోతే పాత రేటు ప్రకారమే తీసుకుంటారు కానీ కొత్త రేటు ప్రకారం ఎవరు తీసుకోకూడదు. అందున ప్రభుత్వం ఇట్లాంటి చర్యలకు ఉపక్రమించిందంటే నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు నమ్మకాన్ని నిలబెట్టే ప్రయత్నంలో భాగంగా నారాయణ గారు ఖచ్చితంగా చేశారు. ఎప్పుడు కూడా ఇందాక సార్ చెప్పినట్టు నిజాలు ఏదైనా సాక్ష్యాల సాక్ష్యం పేపర్లో అదే సాక్షి పేపర్లో ప్రకటించవచ్చు కదా అని మా ఆనం రామనారాయణ అదే ఆనవ సోదరులు ఇక్కడ చెప్పారన్నమాట, సాక్షి పేపర్ లో రెండే నిజాలు ఉంటాయి. ఒకటి తేదీ, ఆ వారము వారము మాంసం, కోడిగుడ్లు ధరలు. ఇవి తప్పిస్తే సాక్షి పేపర్ సాక్షి పేపర్ లో ఏది కూడా నిజం ఉండదు. వాళ్ళకి నిజాలు చెప్పాలంటేనే కష్టం. ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి కొండంత ఒక కెలుగును పట్టుకొని తీసుకొచ్చేసరికి వాళ్ళ చేతులు కాలే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా ఈ వైఫల్యం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వందే. ఎందుకంటే గవర్నమెంట్ నమ్మి ఇళ్ల కోసం పన్నెండు వందల మంది డబ్బులు కడితే దాన్ని డిలే చేశారు. అదేవిధంగా పొలాలు రైతులు స్వచ్ఛందంగా మన భావితరాలు బాగుంటాయని చెప్పి పొలాలు స్వచ్ఛందంగా ఇస్తే వాళ్ళకు కూడా చేతికి మొండి చేయి చూపించారు. అదేవిధంగా మీరు అన్నట్టు పన్నెండు వందల మంది టీడీపీ సింపథైజర్స్ ఉండరండి. పొలం ఇచ్చిన వాళ్ళలో టీడీపీ వాళ్ళు, మిగిలిన మిగిలిన అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక దేశ ప్రగతిని ఆలోచించి ఆ ప్రగతి సాధించే రాజధానిలో మనకి ఇల్లు ఉంటాయని చెప్పి ఒక మంచి ఆలోచనతో చాలా మంది ఇచ్చి ఉంటారు.
Yes
వాళ్ళందరూ నమ్మక నమ్మకాన్ని నిలబెట్టే ప్రభుత్వమే ప్రయత్నమే ఇప్పుడు ఈ రోజు కూటమి ప్రభుత్వం చేస్తుంది.
yeah
కూటమి లక్ష్యం డెవలప్మెంట్, వైసీపీ లక్ష్యం డెమాలిషన్. ప్రజల డబ్బు వృధా కాదు, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కి నిర్మాణానికి ఖర్చు అవుతుంది.
yes
ఈ రోజు కోవిడ్ తర్వాత, కోవిడ్ ముందు మనం పరిశీలించుకుంటే దాదాపు ముప్పై నుంచి నలభై శాతం నిర్మాణ వ్యయం పెరిగిపోయిన పరిస్థితి ఉంది. పన్నెండు వందల మంది ప్లాట్లు కొనుగోలు చేసి రాజధాని ప్రాంతానికి కట్టుబడి ఉండడం అంటే రాజధాని ప్రాజెక్టుకు సజీవత ఇవ్వడమే అని అర్థం. ఈ project పూర్తి పూర్తయితే అదే భవిష్యత్తులో మరి మరిన్ని పెట్టుబడుల్ని తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంది.
yeah
ఈ రోజు వ్యయం అయినా కూడా రేపు ఇది ఆదాయం తీసుకొస్తుంది.
yes yes
ఇది రాజధాని భవిష్యత్తుపై పెట్టుబడి అంతేగాని వృధా కాదని మరొకసారి తెలియజేస్తున్నాను.
okay Kishore,
ఈ రోజున కూటమి
right, yeah okay sir, thanks for joining. Kishore గారు, దామచర్ల శ్రీనివాసరావు గారు, షేక్ బాజీ గారు, అలాగే వెంకటేశ్వర్లు గారు. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Siti twenty four by seven.